అలాగనే మన డిఈడి గారు, CA officer Rangareddy zone Koteswararao గారు, వారి మంచి వక్త, వారి మాటల్లో వీటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దయచేసి సైలెంట్గా ఉండి వినండి. కూర్చోలేని వాళ్ళే చైర్లు ఎదుర్కోండి, మిగతా వాళ్ళంతా కింద కూర్చోండి.
మళ్ళీ కట్ చేసి మళ్ళీ తీయమంటారా?
దయచేసి ఎవరు కూడా మీ సెల్ కొద్దిగా ఆపండి. ఈ దరిద్రపు సెల్ వల్లనే సగం మనకు డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు కోటేశ్వర గారు మాట్లాడతారు.
ఈ రోజు Telangana State Power Employees Joint Action Committee తరఫున వర్క్ బైకాట్ అంటే డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఈ కార్యక్రమానికి ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ, నా తోటి ఉద్యోగస్తులతో పాటు మిగతా అంటే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఈ రోజు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా రోజు రోజుకి మనలో ఐక్యత పెరుగుతుంది. కానీ వ్యవస్థలో ఒక్కొక్క వ్యవస్థని విడగొట్టేసి విడగొట్టేసి ప్రైవేటైజేషన్ చేయడం వల్ల రాబో రోజులలో మనకు సరి అయిన అంటే యాక్చువల్ గా నేనున్నాను, మీరున్నారు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇన్కమ్ ట్యాక్స్ కడతాం, నిజమా కదా? మీ సాలరీలో, నా సాలరీలో 1/3 రమారమిగా గవర్నమెంట్ పోతుంది. గవర్నమెంట్ ఆ పైసలు తీసుకొని ఏం చేయాలి? సర్వీస్ చేయాలి. సర్వీస్ చేయాలంటే ఒక్కొక్క వ్యవస్థలో లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ లాభాల బాటలో నడుస్తున్నటువంటి ఒక్కొక్క వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ దాన్ని ప్రైవేటైజేషన్ చేయడం చాలా బాధాకరం, శోచనీయం. ఎందుకంటే నా ఇంట్లో నేను జాబ్ చేస్తే నాతో పాటు 10 మంది ఉంటున్నారు. నేను ఒక్కనే ప్రతి నెల 1,30,000 రూపాయలు ట్యాక్స్ కడుతున్నా. నా ట్యాక్స్ డబ్బులు ఎటుపోతున్నాయని అడిగే నాదుడు లేకనే ప్రభుత్వము, పాలిస్తున్న ప్రభుత్వము ఒక్కొక్క సంస్థని నిర్వీర్యం చేస్తూ ప్రైవేటైజేషన్ చేస్తుంది. ఏం సార్ ప్రైవేటైజేషన్ వల్ల నష్టం ఏంటనేది మనకు తెలుసు. కానీ మనతో పాటు మన విలేజ్ లో కానీ, రైతులు కానీ, విద్యుత్ వినియోగదారులు కానీ, వివిధ శాఖలకు సంబంధించిన సౌకర్యాలు తీసుకుంటున్న, సర్వీసెస్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి తెలవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక వ్యవస్థ ఒక గవర్నమెంట్ పరంగా పోతుంటే అది పాలసీ మ్యాటర్ లేదా దానికి సంబంధించిన విధి విధానాలు రాజ్యసభలో కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ తీసుకుంటారు. తీసుకునే క్రమంలో అందరూ అంటే మన చేత ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు ఉంటారు కాబట్టి దాని యొక్క విశిష్టత గురించి, లోటుపాట్ల గురించి సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఉదాహరణకు మన పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ లో కొన్ని వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. లేదా మనం ఇప్పుడు కూడా మీరు యూట్యూబ్ లో కానీ ఎక్కడైనా కొట్టి చూడండి, కొన్ని మన ఏ పోర్టులని కూడా ప్రైవేటైజేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రైల్స్ రూట్లను కూడా ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇది అందరికీ మన దగ్గర రానంత వరకు, మనకు తెలియనంత వరకు దీంట్లో ఏముందో మనకెందుకులే, మన దగ్గర రాలేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవానికి మనము మునిగిపోయే వరకు కూడా మనకు అర్థం కాకుండా పాలకులు చేస్తున్న కపట నాటకాన్ని మనం అర్థం చేసుకొని రాబో రోజుల్లో మనతో పాటు మనం ఒక్కొక్కరు 10 మందికి చైతన్యం కలిగించి ప్రతి ఒక్కరికి, అంటే సమాజంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో లేదా విద్యుత్ వాడుతున్న ప్రతి ఒక్కరికి, మీరందరూ ఇక్కడ ఆర్టిజన్ సోదరులు, లైన్ మెన్లు, మన తోటి ఉద్యోగులు అందరూ ఉన్నారు. కానీ అందరికీ జాగరూకత చేయాల్సిన ఆవశ్యకత మన భుజ స్కంధాల మీద ఉందని అందరూ గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా, కొన్ని కొన్ని సంస్థలని నిర్వీర్యం చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఒక కుక్కని చెప్పాలంటే, మంచి కుక్క అంటే మన ఇన్స్పెక్టర్ అంటే వాడే ఏం సార్ ఎందుకు చెప్పుతున్నావు అంటారు. కానీ ఏదైనా తప్పు పని చేసినా ఏం చేసినా కూడా దాని మీద ఒక అభండాలు వేయాలి. ఈ కుక్క మంచిది కాదు అంటే మనతో పాటు 10 మంది కూడా చేయి కలుపుతారు. ఒక వ్యవస్థ ఆర్థికంగా నష్టపోతుంది, మేము మా దేశ భద్రతగా ముప్పు అనే విధంగా సృష్టించి అట్లా కపట నాటకాన్ని ప్రదర్శించి అందరినీ నమ్మించే విధంగా ముఖ్యంగా ఓట్లేసేవాడు ఎవరండి? క్షేత్రస్థాయిలో ఎక్కువ శాతం చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు, లేదా అమితంగా అంటే మంచిగా ఆలోచించలేని వాళ్ళు అవసరమైతే ఎలక్షన్ అప్పుడు పైసలు తీసుకొని ఓట్లు వేస్తారు. అది చాలులే, ఇప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోరు, ఎలక్షన్ వస్తున్నప్పుడు మన వాళ్ళని మనం ఏదో రకంగా మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవచ్చని పాలకులు చేస్తున్నారు. కానీ వాస్తవాన్ని ప్రతి ఒక్కరికి ఆడమరిచి వీడమరిచి యథార్థాన్ని కనుక మనం వివరించగలిగితే ఇది ఈ యొక్క ఉద్యమం ఒక ఉప్పెనలాగా పైకి వస్తే ఎవడు తగ్గడండి, ఎవడైనా సరే వెనకడుగు వేయాల్సిందే. గత 4-5 సంవత్సరాల క్రితమే మనము ఇక్కడ విశాఖపట్నం నేను పోయాను, అక్కడ కూడా ధర్నా చేశారు. అప్పుడే 5 సంవత్సరాల క్రితమే టోటల్ గా ప్రైవేటైజేషన్ అవుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్ అన్నారు. కానీ అక్కడ జనాలు అంటే ఉద్యోగస్తులతో పాటు జనాలలో వచ్చిన ఐక్యత మరియు వ్యతిరేకత భావం వల్ల ఇక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే అర్థం చేసుకొని దాన్ని పక్కన పెట్టింది. ఇది అంటే రాబో రోజుల్లో విద్యుత్ వ్యవస్థ కనుక ప్రైవేట్ పరం అయిపోతే రేపు వచ్చేవాడు ప్రైవేట్ వాడు, ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాడు, ఆయన ఛార్జీలు కూడా ఇష్టారాజ్యంగా చేస్తాడు. మనం గవర్నమెంట్ ని నిలదీసినంత ఈజీగా వాళ్ళని మనం నిలదీయలేము. నువ్వు వాడితే వాడుకో, లేకపోతే నన్నేం చేయమంటావని కూడా శుతిమెత్తగా తప్పించుకుంటాడు. కాబట్టి మన క్షేత్రస్థాయిలో ఉన్నారు మీరందరూ. కాబట్టి నేను ఒక ఉద్యోగిగా, మీ తోటి ఉద్యోగిగా కూడా మిమ్మల్ని వేడుకుంటూ ఈ ఒక విషయం చెప్తున్నాను. ఈ యొక్క వ్యవస్థలో అంటే మన విద్యుత్ వ్యవస్థ కింద ప్రైవేటైజేషన్ అయిపోతే రాబో అనర్థాలని అందరినీ ఆడబరిచి విపులంగా మీరు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ యొక్క విద్యుత్తు ప్రైవేటైజేషన్ మీద నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. అందరికీ నమస్తే. Thank you.